దీంట్లోనా ఇంకా మేము వచ్చాక నువ్వు ఫేమస్ అవుతావు అనమాట. అయితే అవుతావు, లేకుంటే లేదు, పక్కా అని లేదు. నువ్వు ఇట్లే దినం చేసుకుంటుంటే అవుతావు. లేదు నడమ నడమ నాకు అయ్యకలేదు, నాకు దినం టైం లేదు అంటే ఇంకా అయ్యకలేవు. ఇప్పుడు దినం నువ్వు చూసావు అనుకో, నిన్ను ఫోన్లో చూస్తారు మంది, జాముకి ఫోన్లో కనిపిస్తే ఇదవుతావు అనమాట. లేకుంటే అయ్యాకు జగ్గి ఫుల్ ఇప్పుడు హీరో లెక్క అయితే నీకు దుడ్లు వస్తుంది. ఏం లేదంటే ఏం లేదు, ఓకే. అందుకే నువ్వు ఆనందం ఉండాల.
మరి దీంట్లోనే ఇస్తారంట కదా, ఎంత ఇస్తారంట కదా.
అదే చెప్తాను కదా, నువ్వు పెద్ద హీరో లెక్కలా పెరిగితే ఇస్తారు. ఏమి లేదు ఇంకా ఇప్పటికిప్పుడు అయ్యకలేదు అట్లా.
అది ఎన్నో పోతే ఎన్నో వస్తావునంట కదా అది.
అదే మరి ఎన్నో పోవాలంటే ఎన్నో దావాలి కదా, దినం చేసుకుంటుండాలా, దినం చేసుకుంటుండాలా, యూట్యూబ్లా ఇన్స్టాగ్రామ్లా నీ వీడియోలు అయితే ఇడవాలా, అట్లయితే వస్తుంది.
అట్లా
లేకుంటే వచ్చాకు. ఎవరు తాత?
జరిగారేమో
ఎరగరా మన గిడ ఎరగరా? బస్సు వచ్చా అందరు ఉరుకుని ఇంకా
గద్వాలు
గద్వాల. ఇంకేం తాత, ఎప్పుడు పోవాలా?
మాకు సరిపోతుంది.
ఆప్సరా ఏమే
ఉరుసుండదు, ఉరుసు
పురుసా?
పడిషా ఉరుసుండ.
సరే సరే సరేలే, బాగా
బాగా నన్నే తీస్తావా ఏమే మాట్లాడకంటే అందరిని తీస్తావా?
ఇప్పుడు మాట్లాడుతున్నావు కాబట్టి నిన్ను తీస్తున్నాను, ఆమెదికి అందరిని తీస్తాను. మరి ఎంత ఇంతే చాలా, ఇంకేమన్నా మాట్లాడతావా? ఏం పని చేస్తావు? ఏం లేదు.
ನಾನು బైనయ్య, ನಾನು బైనయ్య.
బైనయా అంటే
చౌడికి చౌడికి
ఏమమ్మా నాకు గుర్తులేదు అది.
దేవాళ్ళ దేవాళ్ళు కడతాం కదా.
అక్కడ ఏమన్నా
ఎల్లమ్మ ఉలిగమ్మ జమలమ్మని కడతాం.
అట్లేమే
పని అదే పనే మనకి. పదాలు ఆడేది, రాత్రి గంగికి పోయేది, భజ భజన అట్లా.
భజన భజన పదాల అట్లాడువా? అట్లాడవైతే ఓకేలే.
మనకేం కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఎవరు లేరు.
ఈ తాత ఏం తాత
నిజంగా నా పెళ్ళంకి కాలు చేయి పడిపోయేది, మాట్లేదు.
అమ్మా.
కట్టపట్టుకొని అందు పోయేది చూడే, అడిగి పోయేది మేమే. ఇప్పుడు అసలు చూసినా కదా కట్టపట్టుకొని తిరిగారు.
ఏ అంత అంతమందిలా ఎవరని గుర్తులేదు నాకు. దానికి గాయస్ ఇట్లా కారాదనమాట. ఒక లైఫ్ లోన ఎవరు సుశతో లేకుంటే చాలా కష్టమవుతుంది గాయస్.
అదే కదా ఇప్పుడు కష్టమైంది అనుకోలే కదా.
అవు అవు
ఊరు ఇందులో అక్కడ ఇంకా గురుముంటి కలిగిపోయింటే చెట్లకి అందరి చేల
అవు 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 గురుముట్కల్లో బాగా ఇస్తారంట కదా గురుముట్కల్లో. మరి ఇది ఇక్కడ యావది కార్వారం
కారు వరకు వేస్తే పన్నెండు లక్షల బా
పన్నెండు లక్షలు ఆయన అంతే కూడా బాగా కాలేదా?
మాట రావాలి, ఏం చేస్తాం.
అవు ఏం చేయను కాక తాత, అది జీతము యా దేవుడు ఎట్లా రాసాడో ఏమో మనకు గుర్తుంటుందా?
అరవై నాలుగేళ్ళు నా వయసు, అరవై ఏడు.
అరవై నాలుగు అరవై ఏడేండ్ల.
ఇప్పుడు మరి ఎల్లం జాతర వచ్చి ఎల్లం జాతర దేవాడు వచ్చా దేవాడ కట్టేది.
మరి ఫుల్ బిజీ అవుతావు నువ్వు.
బీజీ అనేది ఏం లేదు, మన చేత అనేది చేసుకున్నా రైట్ అనాల.
అవు
బీజీ అనేది ఉండకలేదు మన చేత అయితే కదా.
అవు
అప్పుడంటే పాయం ఉండే, ఎంత బీజీలో ఉన్నా కానీ మన దగ్గరకు వస్తుండ్రి ఫోన్ నంబర్లు తీసుకొని.
అవు
ఇప్పుడు మన చేత కాదు, ఒకటి రెండు చేసుకుంటే వస్తాయి.
అవు అవు అంతే అంతే అంతేలే చాలు తాత. మనకి తిన్నింగ్ చిక్కుతుందా లేదా మంది? ఆ దేవుడేమి ఖాళీ కడుపు పెట్టేయలేడు, కడుపు నింపుతాడు కదా చాలు అంతే. సరే తాత మరి ఆరాముండు, దగ్గర టెన్షన్ తీసుకున్నద్దు, జీవితము ఇట్లే ఉంటది. ఇప్పుడు నేను చెప్పుకుంటూ పోతే అందరి జీవితంలో ఒక్కొక్క కథ ఉంటది అనమాట.
అది దిగ్గిన కథ ఉండదులే. ఆ కథ చూడాలంటే ఇంకా చెప్పాలంటే పెద్దది ఉండదు.
అవు అవు
మూడు దినాల కథ అయితే ఉన్నది కాబట్టి
కదా ఇవిడే నవ్వా? సో గాయస్ కొడుకులు లేరంట, ఇద్దరే ఒకరికొకరు చూసుకుంటా ఉంటారు అనమాట. వాళ్ళ కష్టం వస్తే ఈవిడు, ఆవిడ కష్టం వస్తే ఇతనే, ఇతని కష్టం వస్తే ఆవిడ, ఇద్దరే ఎట్లా బతకని కదారనమాట గాయస్. ఈ లోకంలో బతకని గాయస్. మరి ఏం చేయాలా? సరే తాత ఆరాం ఉండండి మరి, నేను వస్తాను, నాకు టైం అవుతుంది. బస్ మాటలు కూడా వచ్చాకు.
మాటలు మాట వచ్చేట్లేదు.
చూడండి గాయస్, ఇట్లా మీరు మీ లైఫే చాలా హార్డ్ అనుకుంటారు కూడా, మీకిన్నా చాలా లైఫ్లో బతకాలంటే చాలా హార్డ్ ఉంటుంది. మీరు గదింతకే మీ లైఫ్లో ఏం నడుస్తుంటది కదా, గదింతకే మీరు గివప్ చేస్తారు. కానీ వీళ్ళ లైఫ్లో ఇంత స్ట్రగుల్ ఉంటే కూడా వాళ్ళు గివప్ చేసేసలేరు అనమాట.
సో గాయస్, వీళ్ళు మీరు ఇన్స్పిరేషన్ గా తీసుకోండి. మీ లైఫ్ లో ఏమైనా ఫెయిల్యూర్ వస్తే కూడా దాన్ని ఆ, నిలబడి మీరు ఎదిరియాలా, ఇట్లా మీరు గివ్ అప్ చేయరాదనమాట. ఎగ్జాంపుల్స్ వీళ్ళే వీళ్ళనే తీసుకోండి. వీళ్ళు ఎలా సర్వైవ్ చేస్తుంటారు అనమాట. చూడండి ఒక్కరు మీరే మీరే ఒక ఐడియాతోనే బతకండి అనమాట. మీరు గింత గింతకి ఉర్లేసుకుంటా అది వేసుకుంటా అమ్మానా అయ్యానా పని చేయకూడదు అవి ఇవి మీరు ఇంకా మీకు సిల్లీ సిల్లీ ప్రాబ్లమ్స్, కానీ మెయిన్ ప్రాబ్లమ్స్ వీళ్ళకైతే ఉండవి. వీళ్ళే సర్వైవ్ చేస్తుంటారంటే ఇంకా మీరు దీన్ని ఇన్స్పిరేషన్ చేసుకుని మీరు ఇంకా స్టెప్ ముందుకైతే వెయ్యాలన్నమాట, వెనకైతే పోరాదు. సో గాయస్, ఇప్పుడు మనకు కూడా టైం అవుతుండదు, కొంచెం మా అవ్వ తాతకి కొంచెం హాయ్ చెప్పి వెళ్ళిపోదాం అనమాట. So take care guys. So పోయేస్తాను తాత. బాగుండేవా? ఆరాముండవా? ఆరాముండు ఆరాముండేవా? ఏడవద్దు. ఏం ఏడుస్తావా?